Hi friends, welcome to Sravani Simha Vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారనే విషయం నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని ఇంతవరకు ఆదరించినందుకు చాలా thanks అండి. మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా ఇంట్లో పూజ అదంతా ఎలా చేసుకున్నాం ఏంటి అనేది నేను మీకు ఇవాటి వ్లాగ్లో చూపిస్తాను. మా మహాదేవ్ చూడండి, జై శ్రీరామ్ అనేసి ఫ్లాగ్ పట్టుకున్నాడు. మేము ముగ్గురం వచ్చేసి ఇలా రెడీ అయ్యాము అనమాట. సమ్మర్ కదా, అందుకే కాటన్ శారీ వేసుకొని ఫుల్లీ ట్రెడిషనల్గా రెడీ అయ్యాము. ఇట్లా కాటన్ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది శారీ. ఫుల్ బ్లాగ్ కూడా నేను మీకు షేర్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో పిచ్చుకలు వస్తూ ఉంటాయండి. అది మా మహాదేవ్ షూట్ చేయమంటే వాడికి ఇష్టం అనమాట, అందుకని షూట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారా, వెజిటేబుల్స్ అన్నీ ఎంత చక్కగా కిందకెళ్ళి తీసుకొచ్చాడు. మళ్ళీ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాడు అనమాట. అదొక చిన్న క్లిప్ తీశాను. మీరు కూడా మీ ఇంట్లో పిల్లల చేత ఇట్లా చిన్న చిన్న పనులన్నీ చేయిస్తూ ఉండండి. వాళ్ళకు కూడా అదొక యాక్టివిటీ లాగా అనిపిస్తుంది అనమాట. ఏ కూరగాయలు ఏంటి అనేది కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇంకా పూజకంతా రెడీ చేసుకున్నానండి. మార్నింగ్ ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసి దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా దీపం వెలిగిస్తున్నాను అనమాట. దీపం వెలిగించేసి ప్రసాదాలు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఈరోజు నిన్న ఎవరెవరైతే టెంపుల్స్కి అన్నీ వెళ్ళారో నా కమెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకోండి. మీ ఇంట్లో పూజ అది ఎట్లా చేసుకున్నారు అనే విషయం కూడా నాకు పోస్ట్ చేసుకోండి. ఈ శ్రీరామనవమి వ్లాగ్ పెట్టడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మన యూట్యూబ్ ఛానల్లో శ్రీరామనవమి వ్లాగ్ వచ్చేసి ఫస్ట్ టైం పెడుతున్నాను. ఉగాది వ్లాగ్ వచ్చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోయాను. బట్ శ్రీరామనవమి అయితే మంచిగా జరుపుకున్నామండి. ఆ రోజు ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో మొత్తం అన్నీ కూడా షేర్ చేస్తాను. అలాగే కళ్యాణం, కోలాటం అంతా కూడా ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ శ్రీరామచంద్రునికి ఎంతో ఇష్టమైన వడపప్పు, మస్క్ మిలాన్ దోసకాయ పెడుతున్నాను అనమాట. విసనకర్రలో పెడతారు కదా, కొంతమంది తాంబూలాలు కూడా ఇచ్చుకుంటారు. ఆ వ్లాగ్ కూడా ఉందండి, చూడండి. నెక్స్ట్ వచ్చేసి పులిహోర, దద్దోజనం, నెక్స్ట్ వచ్చేసి పరమాన్నం. ఇవన్నీ కూడా దేవుడికి నైవేద్యాలుగా సమర్పించానండి. అలాగే యాజ్ యూజువల్గా శ్రీరామనవమి అంటే పానకం పెడతాం కదా, ఇంకా పానకం కూడా పెట్టానన్నమాట. ఆ తర్వాత శ్రీరామునికి హారతి పాట, శ్రీరామచంద్రుని అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకొని కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చానన్నమాట. ప్రసాదం దేవుడికి సమర్పిస్తున్నాను.
అంతే అండి, నేను సింపుల్గా ఇట్లా మా పూజ గదిని మొత్తం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చాలా చిన్నగా క్యూట్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఎంత బాగా చేసుకున్నారు కదా, ఆ విషయం నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఫ్యామిలీ ఫన్ ఫంక్షన్స్ ఇట్లాంటి వ్లాగ్స్ అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీరు కూడా చూసి చక్కగా ఎంజాయ్ చేస్తారు. మన ఛానల్ని మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారా, మా ఇంటి బయట అండి ఇట్లా చిన్నగా ముగ్గు అది వేసుకున్నాను. అలాగే మామిడాకులు, మామిడికాయలతో అందరూ కూడా ఈ ఉగాది శ్రీరామనవమి మంచిగా జరుపుకుంటున్నారు కదా. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇక్కడ కూడా చాలా బాగా ఆ చిన్న బాబు చూడండి ఎంత ట్రెడిషనల్గా రెడీ అయ్యి వచ్చాడో, భలే క్యూట్గా అనిపించాడు అనమాట. అందుకే వీడియో తీశాను. చక్కగా గంట కొట్టాడు, క్యూట్గా దండం పెట్టుకుంటున్నాడు, అసలు ప్రసాదం తీసుకుంటున్నాడు, మళ్ళీ టెంకాయ కూడా కొడుతున్నాడు అనమాట. అంత చిన్నగా ఉన్నాడు కదా. ఈ బాబు ఎలా అనిపించాడు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా రాబోతున్నాయండి మన ఛానల్లో. అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో వాడి చేత గంట కొట్టిస్తున్నాడు అనమాట. చూడండి, ఇంకా కొబ్బరికాయ అంటే అక్కడ కొబ్బరికాయ కూడా తీసుకొని పగలగొట్టేస్తున్నాడు అనమాట. ఎంత క్యూట్గా, అసలు చిన్న పిల్లలకి ఎవరు చెప్పాల్సిన పని లేదు, అంత చక్కగా ప్రొసీడ్ అయిపోతారనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి. ఈ వ్లాగ్లో మీకు రామాలయము, కళ్యాణము, ఆంజనేయ స్వామి గుడి అన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. ఇక్కడ మా ఇంటి సరౌండింగ్స్లో టెంపుల్స్ ఎలా ఉంటాయి అనేది కూడా నేను మీ వ్లాగ్లో షేర్ చేస్తాను. మీకు కూడా ఇట్లానే ఉంటాయి అనేది షేర్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి మా పక్కింట్లో అక్క విసనకర్రలో తాంబూలాలు అవి ఇస్తారు కదా, చూడండి తను కూడా పూజ గది చాలా బాగా చేసుకుంటుంది అనమాట. విసనకర్రలో తాంబూలం ఇవ్వటానికి అనేసి పిలిచింది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి తాంబూలం అది తీసుకొని మళ్ళీ గుడికి బయలుదేరామన్నమాట కళ్యాణంకి. జ్యోతి అక్క నేను ఇద్దరం తీసుకున్నాము తాంబూలం. ఇంకా తాంబూలం ఇచ్చిన తర్వాత మనకంటే పెద్దవాళ్ళు కాబట్టి ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కదా.
లాగేవు కొంప తీసి.
సో ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ ఇక్కడ రాముల టెంపుల్కి వెళ్ళామన్నమాట. రాముల వారి టెంపుల్కి ఇక్కడే అనమాట కళ్యాణం కూడా జరుగుతుంది. సో అక్కడ మేము కళ్యాణంకి కూడా వెళ్ళాము. ఇంకా రామాలయం కూడా దర్శనం చేసుకోవాలి కదా. రామాలయంలోకి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని అలాగే ఆంజనేయ స్వామి చాలా బాగుందండి టెంపుల్. రాముల వారు కూడా ఎంతో కళగా కనిపించారు. నిన్న మాత్రం బాగా పువ్వులతోటి బాగా చేశారు. అలాగే అక్కడ కళ్యాణం కూడా జరిగింది. అది కూడా నేను మీకు చిన్నగా చూపిస్తాను, చివరి వరకు చూడండి.
దేవతస్య
ఆ శ్రీరాములు వారి కళ్యాణం చూడాలంటే కూడా ఎంతో అదృష్టం ఉండాలండి. ఎంత ఎండ ఉన్నా సరే చూస్తున్నారు కదా, ప్రతి లేడీస్ లేదు జెంట్స్ లేదు, అందరూ కూడా చాలా బాగా వచ్చి దేవుని కళ్యాణం చూసి బాగా తరించిపోయారండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కళ్యాణం కూడా నెక్స్ట్ జీలకర్ర బెల్లం పెట్టేది, మంగళసూత్రం కట్టేది, తలంబ్రాలు అన్నీ కూడా చూపిస్తాను చూడండి.
హలో హలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, వైభవంగా మన సులగ్నే సావధాన, సుముహూర్తే సావధాన, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై
సావధాన, సులగ్నే సావధాన, సుముహూర్తే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన, సావధాన, సులగ్నే సావధాన, సుముహూర్తే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. విశేషమైనటువంటి శుభముహూర్తాన, విశేషమైనటువంటి శుభలగ్నాన స్వామివారికి జీలకర్ర బెల్లం గుణాచీర్ణకం సమర్పించారు పురోహితులు. లోకరక్షణ హేతునా గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం రక్షణ హేతునా జై శ్రీరామ్. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే
త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శుచిగా గద్దె మీద కూర్చొని అమ్మాయి తరపున కళ్యాణం చేస్తున్నారు. నమస్కారం చేసుకోవాలి.
ఇలా జరిగింది స్వామివారి కళ్యాణం.
విశేషంగా నిర్వహించాలని కోరుకుంటూ ఉన్నాం.
అందరూ కూడా పట్టు వస్త్రాలు ధరించి ఎంత ఎండగా ఉన్నా సరే అందరూ కూడా దేవుని కళ్యాణం చూసి దేవుడికి తలంబ్రాలు కూడా పోస్తున్నారు.
ఇప్పుడు పూజ చదివించే కార్యక్రమం మొట్టమొదటి అమ్మవారి తరపున అయ్యవారు చదివిస్తారు.
ఇంకా చివరి వరకు వచ్చేసిందండి కళ్యాణం.
బాబు లోపలికి.
నెక్స్ట్ భోజనాలు అనమాట. చూడండి, ఇంతవరకు సైడ్ నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఎదురుగా చూపించానండి శ్రీరాముల వారిని, ఏమీ అనుకోకండి. అలాగే కోలాటం వీడియో కూడా పెడుతున్నాను చూడండి. నిన్న నైట్ గుడి నుంచి వచ్చేటప్పుడు కోలాటం వేస్తున్నారనమాట, అందుకే ఇది వీడియో కూడా షేర్ చేశాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కంపల్సరీ లైక్ చేయండి, కమెంట్ కూడా చేసి చెప్పండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సారీ అండి, సాంగ్ మొత్తం అయితే పెట్టలేను, కాపీరైట్ వస్తుంది కాబట్టి. చూడండి, టెంపుల్ కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో లైట్స్తో. అది రామాలయం టెంపుల్ చాలా బాగుంది కదా. నైట్ టైంలో అయితే ఇంకా బాగా అనిపించింది. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ శ్రీరామనవమి ఇలా జరుపుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ మరొకసారి హ్యాపీ శ్రీరామనవమి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks your time. Bye friends.